మీరు వర్జినేనా?
ఆ! ఒరిజినే.
సీరియస్లీ?
సీరియస్‌లీ. ఒరిజినే. అంటే నాకు లైక్ ఈ మాట వచ్చింది కాబట్టి చెప్తున్నా. నాకు కొంచెం రొమాన్స్ అంటే ఇష్టం. కిస్ చేయడం అంటే ఇష్టం. చిన్న పిల్లలకి ఇక్కడ చీస్ పైన ఇక్కడే అంటే, అంటే చిన్న పిల్లలకంటే ఇంకా ఇష్టం.
చిన్న పిల్లలకా?
అబ్బాయిల కంటే అంత మనం డేరింగ్ చేసి పెట్టలేం కదా! ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయిని చూసి అబ్బాయి, అబ్బాయి ఎంత హ్యాండ్సమ్ ఉన్నాడు. చాలా ఇదిగా ఉన్నాడంటే గాని మన మనసులో అనుకుంటాం. ఎళ్లి మనం కిస్ చేసేయం కదా! సో, చిన్న పిల్లలకి చేయాలంటే ఇంకా ఇష్టం నాకు.
చేయలేం కదా అంటే ఇప్పుడు చాలా ఫాస్ట్‌గా ఉన్నారు కదా! ఏముంది జస్ట్.
సో, ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు. సో, ఆ అబ్బాయితో ఏమైనా కిస్ ఉంటే నార్మల్ జస్ట్ నేను డైలీ హగ్ గాని, కిస్ కానీ ఇది హైదరాబాద్‌లో జరిగేది నార్మల్ కాబట్టి సో, మేము అంతటి వరకే ఉంటా. నేను అంతకు మించి ఇంకా హెవీగా నేను పోను. ఎందుకంటే ఎక్కడ కనెక్ట్ అయిపోతానేమో ఆల్రెడీ ఒక అబ్బాయికి కనెక్ట్ అయ్యి నేను చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తా. ఇంతలోనే ఈ గుంపులోనే అది కూడా అయిపోయింది.
కాదు, మీరు లవ్ స్టోరీ అని చెప్పిన తర్వాత మాకు ఇంకొంచెం క్యూరియాసిటీ పెరిగిపోయింది. కొంచెం ఆ స్టోరీ ఏంటో షేర్ చేయండి.